Social media Polena hash tag తో షేక్ అవుతుంది. పవన్ కళ్యాణ్ గారి కూతురు డిక్లరేషన్ పై సంతకం చేసిందని వచ్చిన వార్తతో ఒక్కసారిగా వార్తల్లో నిలిచారు పొలీనా. ఈ పేరు కూడా పవన్ కళ్యాణ్ గారి చాలా మంది ఫ్యాన్స్ ఎప్పుడు విని ఉంటారు. పవన్ కళ్యాణ్ గారికి నలుగురు పిల్లలు, అందులో ఇద్దరు ఆడపిల్లలని తెలుసు. కానీ సంతకం చేసినప్పుడు బయటికి వచ్చిన ఫోటోను చూసి పవన్ కళ్యాణ్ గారికి ఇంత పెద్ద కూతురు ఉందా అని ఆశ్చర్యపోతున్నారు. ఇక అక్కడి నుంచి ఎక్కడ చూసినా కూడా పవన్ కళ్యాణ్ గారి కూతురు గురించి వార్తలు వస్తున్నాయి. ఇన్నాళ్ళు పవన్ కళ్యాణ్ గారి పిల్లలంటే మీడియాలో కనిపించింది అకీరా ఆద్య మాత్రమే. మిగిలిన ఇద్దరు పిల్లలు ఎక్కడ ఉంటారో ఎలా ఉంటారో కూడా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కూడా తెలియదు. అసలు ఇప్పుడు పొలీనా ఎక్కడ ఉంటుంది, ఏం చదువుతుంది, ఆమె ఎప్పుడు పుట్టింది వంటి విషయాలు, అలాగే పవన్ కళ్యాణ్ గారి భార్య అన్నా లెజినోవా గురించి మరిన్ని నమ్మలేని నిజాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. లెజినోవా గారు 1980 ఆగస్టు 3న రష్యాలో జన్మించారు. పవన్ కళ్యాణ్ గారు 1971 సెప్టెంబర్ 2న జన్మించారు. వీరిద్దరికి వయసులో 9 సంవత్సరాలు తేడా ఉంది. పవన్ కళ్యాణ్ గారికి లెజినోవా గారితో వివాహం జరగడానికి ముందే 2 వివాహాలు జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక అన్నా లెజినోవా గారి విషయానికి వస్తే 2011 ఏప్రిల్ 14న రిలీజ్ అయిన తీన్మార్ సినిమాలో బాబీ బొమ్మకు చెల్లెలవా అనే పాటలో 3 నిమిషాల 44 సెకండ్స్ దగ్గర సైడ్ డాన్సర్ పాత్రలో వైట్ డ్రెస్ లో కేవలం 2 సెకండ్స్ మాత్రమే కనిపిస్తారు. అయితే తీన్మార్ సినిమాలో మరో ప్రధాన పాత్రలో నటించిన రష్యా నటి డానా మార్క్స్ గారే లెజినోవా గారని ఇప్పటికీ చాలా మంది అనుకుంటూ ఉంటారు. అన్నా లెజినోవా గారితో పవన్ కళ్యాణ్ గారికి తీన్మార్ సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడు ఏర్పడిన సన్నిహిత్యం కారణంగా ఒకరికొకరు బాగా దగ్గరయ్యారు. వారి అనుబంధం కారణంగా 2000 మార్చి 25న వారికి ఒక కుమార్తె పోలెనా అంజనా పవనోవా జన్మించింది. పవన్ కళ్యాణ్ గారి తల్లి అంజనాదేవి గారి మీద ఉన్న గౌరవంతో తన కుమార్తె పేరులో అంజనాని చేర్చారు పవన్ కళ్యాణ్ గారు. కుమార్తె అంజనా పవనోవా పుట్టిన 6 నెలలకి అంటే 2013 సెప్టెంబర్ 30న హైదరాబాద్ ఎర్రగడ్డలో ఉన్న రిజిస్టర్ ఆఫీస్ లో అన్నా లెజినోవా గారిని వివాహం చేసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. లెజినోవా గారు తీన్మార్ సినిమాతో పాటు ఎన్నో దక్షిణాది సినిమాల్లో చిన్న చిన్న పాత్రల్లో నటించారు. అయితే పవన్ కళ్యాణ్ గారితో నటించిన తీన్మార్ సినిమా ద్వారానే ఆవిడ సినిమా జీవితంతో పాటు వ్యక్తిగత జీవితం మలుపు తిరిగింది. రష్యాలో పుట్టి పెరిగినప్పటికీ, క్రిస్టియన్ అయినప్పటికీ కూడా భారతదేశ సంస్కృతి సాంప్రదాయాల్ని, హిందూ సాంప్రదాయాల్ని పాటిస్తూ ఇంట్లో అన్ని ఫంక్షన్స్ కి హాజరవుతూ అందరితో కలిసిపోతూ మంచి పేరు తెచ్చుకున్నారు లెజినోవా. ఒక సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు 3 పెళ్లిళ్లు చేసుకోవడంపై స్పందించిన నాగబాబు గారు, వాడు అసలు పెళ్లే చేసుకోకూడదు అనుకున్నాడు. అలాంటి వాడు రకరకాల కారణాలతో 3 పెళ్లిళ్లు చేసుకున్నాడు. మొదటి భార్య నందిని, రెండో భార్య రేణుదేశాయ్ భారతీయులైనప్పటికీ కూడా తెలుగు మాట్లాడడం వచ్చినప్పటికీ మా కుటుంబంతో అంతగా కలిసేవారు కాదు. కానీ లెజినోవా మాత్రం చాలా మంచి అమ్మాయి. కుటుంబంలో అందరితో ఎంతో చక్కగా ఉంటుంది. అకీరా అధ్యయనం కూడా సొంత పిల్లలాగే చూసుకుంటుంది అని చెప్పడం విశేషం. 2017 అక్టోబర్ 10న పవన్ కళ్యాణ్ లెజినోవా గార్ల దంపతులకి ఒక కుమారుడు జన్మించారు. తనకి మార్క్ శంకర్ పవనోవిచ్ అనే నామకరణం చేశారు. చిరంజీవి గారి అసలు పేరు శివశంకర వరప్రసాదులు. శంకర్ అనే పేరుని తన కుమారుడికి పెట్టుకుని అన్నయ్య మీద తనకున్న ప్రేమని చాటుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. నందిని గారితో, రేణుదేశాయ్ గారితో వివాహమైన కొన్నాళ్ళకి విడిపోయిన పవన్ కళ్యాణ్ గారు లెజినోవా గారితో మాత్రం 2013లో వివాహమైన దగ్గర నుంచి ఎంతో అన్యోన్యంగా కలిసి ఉంటున్నారు. రేణుదేశాయ్ గారితో జన్మించిన పిల్లలు అఖిల ఆధ్యాలని ఎప్పుడైనా చూడాలనిపిస్తే పూణే వెళ్లి చూసి వస్తారు పవన్ కళ్యాణ్ గారు. లేదంటే వారిని హైదరాబాద్ రమ్మంటారు. అలా వచ్చిన పిల్లల్ని కూడా తన సొంత పిల్లలాగే ఎంతో ప్రేమగా చూసుకుంటారట లెజినోవా. ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబంలో పుట్టి పెరిగిన లెజినోవా గారు ఎప్పుడు సహజంగా సాధారణంగా ఉండటానికే ఇష్టపడతారు. ఒకవైపు జనసేన పార్టీ, మరోవైపు సినిమాలు చేస్తూ ఎప్పుడు క్షణం తీరిక లేకుండా ఉండే పవన్ కళ్యాణ్ గారిని అర్థం చేసుకుంటూ ఇంట్లో పిల్లల బాధ్యతలు చూసుకుంటూ ఆయన అనుకున్న లక్ష్యానికి చేరుకోవడానికి అన్ని విధాలా సహకరిస్తున్నారు లెజినోవా. ఇక పవన్ కళ్యాణ్ గారు రీసెంట్ గా ఎలక్షన్స్ లో భారీ ఘన విజయం సాధించిన తర్వాత ఆయనకు హారతి ఇచ్చి వీర తిలకం దిద్ది ఆ తర్వాత తన అన్నయ్య తల్లికి నమస్కరిస్తున్న సందర్భంలో ఆయన చెప్పుల్ని ఈమె చేత పట్టుకొని ఎంతో సింపుల్ గా అందరితో కలిసిపోతూ కనిపించిన దృశ్యాలు మెగా అభిమానుల్నే కాదు అందరినీ కూడా ఎంతో ఆకట్టుకున్నారు అన్నా లెజినోవా. ఇక పవన్ తో పెళ్లికి ముందు మోడల్ గా ఆ తర్వాత యాక్టింగ్ కెరీర్ గా ఎంచుకున్న అన్నా లెజినోవా హోటల్ బిజినెస్ కూడా నిర్వహిస్తూ ఉన్నారు. సింగపూర్ లో ఆమె హోటల్ చైన్స్ ఉన్నాయట. రష్యా, సింగపూర్ లో కలిపి ఆమెకు దాదాపు 1800 కోట్ల విలువ చేసే ఆస్తులు ఉన్నట్లు సమాచారం. సినిమాలో చిన్న చిన్న పాత్రలు వేసే స్థాయి నుంచి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి భారీగా ఒక గుర్తింపును తెచ్చుకున్న క్రమంలో ఆవిడను ఎంతో ప్రత్యేకంగా నిలిపింది ఆవిడ వ్యక్తిత్వం మాత్రమే. ప్రతి ఒక్కరూ ఎన్నో సోషల్ మీడియా అకౌంట్స్ మెయింటైన్ చేస్తున్న ప్రస్తుత పరిస్థితుల్లో కూడా సోషల్ మీడియాకు పూర్తి దూరంగా కుటుంబ బంధానికి చాలా దగ్గరగా ఉంటారు లెజినోవా గారు. పవన్ కళ్యాణ్ గారిలో ఆవేశంతో కూడిన మంచితనం గురించి అందరికీ తెలిసింది. అయితే లెజినోవా గారిలో మాత్రం కేవలం మంచితనంతో కూడిన మంచితనమే కనిపిస్తుంది. తన భర్త పిల్లలు తప్ప వేరే లోకమే లేదనిపించేలా ఉంటుంది లెజినోవా గారి నడవడిక. ఇదిలా ఉండగా తీన్మార్ సినిమా టైంలో పొలీనా పుట్టింది. ఆమె అన్నా లెజినోవా కడుపులో ఉండగానే పవన్ కళ్యాణ్ గారు, రేణుదేశాయ్ గారు ఇద్దరు విడిపోయారు. ఆ తర్వాత పొలీనా పుట్టడం, అక్కడి నుంచి పవన్ కళ్యాణ్ గారు అన్నాతో కలిసి ఉండటం జరిగాయి. ఆమె 2011లో పుట్టగా ప్రస్తుతం ఆమె వయసు 13 ఏళ్లు, 8వ తరగతి చదువుతున్నట్లు సమాచారం. ఎక్కువగా రష్యాలోనే పెరిగిన ఆమె ఇప్పుడు హైదరాబాద్ లోనే ఉంటున్నారు. అన్నా లెజినోవా తల్లిదండ్రుల వద్ద ఆమెను పెంచాలని అనుకున్న పవన్ అభ్యంతరం చెప్పడంతో ఆమెను హైదరాబాద్ తీసుకువచ్చేశారు. తల్లి క్రిస్టియన్ కావడంతో పొలీనా తల్లి మతాన్ని స్వీకరించారు. ఇక ఆమెకు తన తల్లి పేరు పెట్టుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. ప్రస్తుతం హైదరాబాద్ లోనే ఓ ప్రముఖ స్కూల్లో చదువుతున్నారు. ఇద్దరు కూతురు ట్విన్స్ లా ఉండడం చూసి ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు. ఇద్దరికి నాన్నమ్మ పవన్ కళ్యాణ్ గారి తల్లి అంజనాదేవి పోలికలే అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇక అప్పుడే పవన్ కళ్యాణ్ హైట్ లో ఉన్నారు ఇద్దరు కుమార్తెలు. ఇద్దరు తండ్రికి చెరువు పక్కన కలిసి కనిపిస్తున్న వైనం, ఇద్దరూ కలిసి ఎంతో చక్కగా మాట్లాడుకుంటూ కనిపిస్తున్న ఆ ఫోటోలు ఎంతో పెద్ద సెన్సేషన్ కి దారితీశాయి. ఏది ఏమైనా పవన్ కళ్యాణ్ గారు జీవితంలో మరెన్నో విజయాలను అందుకోవాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆయనంటే మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.